పదహారవ వచనం ధ్యానించండి.
వేశ్యతో కలుసుకున్నవాడు దానితో ఏకదేహమై ఉన్నాడని మీరు ఎరుగరా?
ఆ ఆ
వారిద్దరు ఏక శరీరమై ఉందురు.
సిగరెట్ తాగేవాడు దేనితో ఏకాత్మ అవుతున్నాడు? దేనితోని చెప్పండి?
సిగరెట్ తోటి.
సిగరెట్తోనే వాడు సంసారం చేస్తున్నాడు. సిగరెట్తోనే ఏకాత్మ అయిపోతున్నాడు వాడు. మందు తాగేవాడు మందుతో ఏకాత్మ అయిపోతున్నాడు వాడు. కింద అంటాడు, ఆ చదవండి,
అటువలే ప్రభువుతో కలుసుకున్నవాడు
అటువలే జాగ్రత్త ఉండాలి. ప్రభువుతో అటువలే ప్రభువుతో కలుసుకొని వాడు.
ఆయనతో ఏకాత్మ అయి ఉన్నాడు.
ఎంత మంచి మాట ఇది. ప్రభువుతో ఆ ప్రభువుతో కలుసుకొని వాడు.
ఏకాత్మ అయి ఉన్నాడు.
ప్రభువుతో ఎలా కలుసుకుంటాం? ప్రభువుతో ఎలా కలుసుకుంటాం? ఆ చెప్పండి. ఆయనలో ఆరాధించడం, ఆయన స్తుతించడం, ఆయన సన్నిధిలో మోకరించడం. హల్లెలూయా. ఆయన స్తుతించడం, గంటల తరబడి ఆయనను ఆరాధించడం, ఆయనతో మాట్లాడడం, ఆయనతో జీవించడం, ఆయనతో నడవడం. హనోకు దేవునితో నడిచినాడు. సమూయేలు మందిరంలో దేవునితో మాట్లాడినాడు. దేవునితో గడిచిన అనుభవం కావాలి, దేవునితో నడిచిన అనుభవం కావాలి, దేవునితో మాట్లాడే అనుభవం కావాలి. పిల్లలకు నేర్పాలి దేవునితో మాట్లాడమని. మన కుటుంబంలో భార్య భర్తలు ఏం చేయాలి? పిల్లల ముందు దేవునికి ప్రార్థన చేయాలి. అప్పుడు ఏం చేస్తారు? పిల్లలు కూడా దేవునితో మాట్లాడడం నేర్చుకుంటారు. వాళ్ళు ప్రభుతో కలుసుకోవడం నేర్పాలి. చాలా మంది యవనస్తులు వెళ్ళి తనకి ఇష్టమైన అమ్మాయితో కలుసుకుంటాడు, మాట్లాడతాడు. వాడు గార్డెన్లో ఎక్కడెక్కడ కూర్చుని మాట్లాడతారు. మనం ఎవరితో కలుసుకోవాలి చెప్పండి? దావీదు అంటాడు డెబ్బై మూడవ కీర్తన ఇరవై ఎనిమిది వచనంలో. చదువుతారు ఎవరైనా? ఈ వచనం ఇక్కడే ఉండండి, ఎవరైనా తీయండి. ఇరవై ఎనిమిది చివరి మాట వచనం అనుకుంటా, ఇరవై ఒకటి ఇరవై ఎనిమిది చూడండి.
నాకైతే దేవుని పొందు ధన్యకరము.
నాకైతే, జాగ్రత్త వినాలి, దావీదు అంటున్నాడు, నాకైతే దేవుని పొందు.
దేవుని పొందు ధన్యకరము.
పొందు అంటే తెలుసా మీకు? పొందు అంటే ఏంటి తెలుసా? కలిసి జీవించడం, సహజీవనం చేయడం, ఐక్యపరచబడడం. ఆమేన్, హల్లెలూయా. దావీదు అంటాడు, నేను దేవునితో పొందు చేస్తాను, నాకైతే దేవుని పొందు. ఆ ఇక్కడ అంటాడు కొరింథీ రాసిన పత్రికలో, ప్రభుతో కలుసుకొని వాడు ప్రభుతో, ఆ చదవండి అన్నమాట,
ధన్యకరము.
ఆయనతో ఏకాత్మ అయి ఉన్నాడు.
ఆయనతో ఏకాత్మవును. హల్లెలూయా. ఈ రాత్రికాల సమయంలో మనకు తిండి ఉండొచ్చు, లేకపోవచ్చు, బట్ట ఉండొచ్చు, లేకపోవచ్చు, ఆస్తి ఉండొచ్చు, లేకపోవచ్చు, కానీ మనం ప్రభుతో కలుసుకునే కుటుంబాలుగా ఉండాలి మనం. ఆమేన్. కుటుంబాలు, ఈ కుటుంబాలు ఎలా ఉండాలి?
ప్రభుతో ఏకాత్మైన కుటుంబాలు, ఆరాధించే కుటుంబాలుగా ఉండాలి. వాక్య సంబంధమైన కుటుంబాలుగా ఉండాలి. ఆత్మ సంబంధమైన కుటుంబాలుగా ఉండాలి. మనం దేవుని సన్నిధికి వెళ్ళే కుటుంబాలుగా మనం ఉండాలి. నామకార్థ క్రైస్తవులుగా ఆదివారం ఇక్కడ, సోమవారం అక్కడ, ఈ ఈ జీవితము ఎవరికి ఆశీర్వాదం కాదు. నీ వలన ప్రభు పేరు పాడైపోతుంది తప్ప ఎవరికి లాభం కాదు. కాబట్టి మనం మన జీవితంలో ఏం చేసుకోవాలంటే ఆయనతో కలుసుకోవాలి, మనం ప్రభుతో కలుసుకోవాలి. ఆమేన్. ఎలా కలుస్తావు? ఆరాధించాలి. హల్లెలూయా. ఎక్కువ శాతం ఏం చేయాలి? ఒంటరి ఉన్నప్పుడు ప్రభుతో మాట్లాడు. కొంతమంది పిచ్చి వాళ్ళు అనుకునేది నన్ను ఆరాధించుకున్నప్పుడు చాలా మంది వీడు పిచ్చివాడు అయిపోయినా అనుకునేవారు నన్ను. అదో పాటలు కూడా రాశాను నేను, పిచ్చివాడు అనుకుంటున్నారని. నాకేం బాధలేదు, అందుకే నేను రాశాను, హల్లెలూయలో నా ఆనందం లోకముకేమి తెలుసయ్యా. నేను ప్రభుతో మాట్లాడుతున్నప్పుడు అనేకమైన విషయాలు దేవుడు నాకు బయలుపరిచేవాడు, కొత్త కొత్త రాగాలను ఇచ్చేవాడు. ఆయనతో మాట్లాడుతున్నప్పుడు ఎలా జీవించాలో నేర్పించినాడు, ఎలా మాట్లాడాలో నేర్పించినాడు, ఎలా బ్రతకాలో నేర్పించినాడు, ఎలా వాక్యం బోధించాలో నేర్పించినాడు. వాక్యము మర్మాలు దేవుడు మాట్లాడినాడు. ప్రభుతో మాట్లాడితే నీ జీవితం వెలిగించబడుతుంది. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్.
కాబట్టి ప్రభుతో కలుసుకునేవాడు ఆయనతో ఏకాత్మ అవునని కింద పద్దెనిమిదవ వచనం అనుకుంటాడు. మీ దేహము ఆ అమ్మ చదవండి దాని తర్వాత మీ దేహము
జారత్వము దూరముగా పారిపో. మీ దేహము దేవుని వలన
మీ దేహము మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహించబడి మీలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని.
మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా?
ఆమేన్, హల్లెలూయా. ఆ దేహం ఏమైపోయింది? మన దేహం కాదు ఇది. ఇది ఎవరి దేహం చెప్పండి? నీ దేహము దేవుని వలన అనుగ్రహించబడింది.
మీరు మీ సొత్తుగా.
నువ్వు నువ్వు మర్చిపోద్దు, నువ్వు మర్చిపోద్దు. నీకు ఇష్టం వచ్చినట్టు దానికి రంగులు పోయి నీకు వీల్లేదు. ఆమేన్.
ఆమేన్.
నీకు ఇష్టం వచ్చినట్టు దాన్ని పాడు చేయనీకి వీల్లేదు. అది దేవుని దేహం. అది వాక్యంలో కిందికి వెళ్తాడు, మీరు విలువ పెట్టి కొనబడిన వారు, మీరు మీ సొత్తు కాదు. నీ హెయిర్ని ఎలా పడితే అలా తిప్పనికి వీల్లేదు. మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా పాప సంబంధమైన సంకేతాలుగా నీ జుట్టును మార్చొద్దు. పాప సంబంధ క్రియలకు నీ జుట్టును వాడద్దు. నీ గోళ్ళను పనికిమాలిన గోళ్ళుగా మార్చొద్దు. నీ కంటి బొమ్మలను పాడు కంటి బొమ్మలుగా చేయొద్దు. వాటిని పరిశుద్ధులకు తగినట్టుగా నువ్వు జీవించాలే తప్ప లోక సంబంధమైనట్టుగా నువ్వు చేయకూడదు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు అంటే ఎందుకంటే నువ్వు నీ సొత్తు కాదు. నీ దేహము దేవుని వల్ల నీకు అనుగ్రహించబడింది. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధాత్మ నింపుదల అభిషేకం శరీరంలో ఉన్నప్పుడు హల్లెలూయా, దేవుడు దాన్ని లేపుతాడు. దాన్ని దేవుడు దాన్ని లేపుతాడు. ఎన్ని బలహీనతలున్న దేహాన్ని దేవుడు వాడుకుంటాడు. పాపమునకు దాస్యము కాని శరీరములతో మనం ఆరాధన చేయాలి. హల్లెలూయా, హల్లెలూయా. చెప్పండి హల్లెలూయా. ఒకప్పుడు ఈ దేహం ఏమైపోతుంది? రెప్పపాటున మార్చబడి ఏ దేహం మార్చబడుతుంది?
మహిమ శరీరముగా మార్చబడుతుంది. హల్లెలూయా, ఆమేన్. మరణ శరీరము మార్పు నొంది మహిమ శరీరము పొందుటకై మహిమాత్మతో నన్ను నింపితివి, మరణ భయములను తీర్చితివి. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కొంతమంది బాధపడతారు, నా చెవులు బింగి చెవులు అని నన్ను బాధపడతారు.